నమస్తే అండి. ఏం చేస్తున్నారు? అందరూ బాగానే ఉన్నారా? నేనైతే బాగానే ఉన్నానండి దేవుడి దయ వల్ల. మీరు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు అని, ఇప్పుడు వచ్చేది కృష్ణాష్టమి ఎలా చేసుకుంటారు అన్నీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా మరి?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? ఏంటా మళ్ళీ మీ ముందుకు వచ్చాను అనుకుంటున్నారా? నేను welcome to my channel Maa inti sangathulu. ఏంటంటే నేను ఒక రెండు రెసిపీస్ చూపిస్తానండి ఇవాళ. ఏంటి ఏంటి రెసిపీ అంటే, ఒకటి అల్లం దొండకాయ కొత్త రెసిపీ అండి, చాలా బాగుంది. మేము కూడా టేస్ట్ చూసి చూసాము, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అంటే ఇప్పుడు వారాలప్పుడు అల్లం వెల్లుల్లి అదే సారీ ఉల్లిపాయ వెల్లుల్లి తినే రోజులు ఉంటాయి కదా, తినని రోజులు, ఆ రోజు మీరు చేసుకోండి. దొండకాయ చాలా బాగుంటుంది. ఉట్టి రోజులు చేసుకున్నా మీ ఇష్టమే. అలాగే కాకరకాయ పచ్చడి అండి, కాకరకాయ ఆవ పచ్చడి చాలా బాగుంటుందండి. అసలు చేదు ఉండదు, చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. మేము బ్రాహ్మణుల్లో ఈ పచ్చడి చేసుకుంటాము. ఆ అంటే కాకరకాయ పచ్చడి అయినా, పొట్లకాయ పచ్చడి, అలాగే దోసకాయ పచ్చడి, ఇవన్నీ ఒకే మెథడ్లో చేస్తాము. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా మరి?
ఇప్పుడు మనం దొండకాయలు నీటిలో కడుక్కోవాలండి. సో అంటే టూ ఐటమ్స్ చెప్పాను కదా, టూ ఐటమ్లు మొదటి ముందు ఐటమ్ ముందు కుక్కర్ పెట్టేసుకోవాలి కదా ముందు. అందుకనిసి ముందు దొండకాయల్ని గుత్తొంకాయలాగా కోసుకోవాలండి. కోసుకొని ఉంచుకోవాలి, శుభ్రం కడిగేసి ఉంచుకోవాలి. అలాగే ఒకవైపు నేను కాకరకాయ పచ్చడి కోసం కాకరకాయలు తరిగేసి ప్యాన్లో వేయిస్తున్నానండి. తర్వాత ఒక అన్నం కడిగేసి పెట్టేసాను, అదే బియ్యం కడిగి పెట్టేసాను. ఇప్పుడు దొండకాయల్ని మనం తరుక్కొని ఉంచుకున్నాం కదా, కడుక్కొని ఇప్పుడేమో వాటర్ పోసి ఉప్పు వేసి ఉడికించుకుందామండి. ఒక విజిల్కి ఉడికించుకోవాలి. దొండకాయలు ఒక పొయ్యి మీద పెట్టేసానండి కుక్కరు. కుక్కర్ పెట్టేసిన తర్వాత మనం ఇప్పుడు కాకరకాయలు కూడా చక్కగా వేయించుకోవాలండి. ఎర్రగా వేయించుకుంటే చేదు ఉండదు. అలాగే ఉప్పు పసుపు వేసుకొని వే వేసుకుంటే మనకు మెత్తగా ఎర్రగా వేగుతాయండి. ఇప్పుడు మనం కాకరకాయ కోసం పేస్ట్ ఒకటి, మసాలా ఒకటి రెడీ చేద్దామండి. అదేంటంటే మనం నూలు పప్పు అండి. నూలు పప్పు మనం టూ టూ త్రీ స్పూన్ వేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఎక్కువ వేసుకున్న రుచి బాగానే ఉంటుంది. అలాగే ఆవాలు ఒక టీ స్పూన్ అండి. వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు మనం పదో ఎన్నో వేసుకోవాలి. ఎందుకంటే కారం ఎక్కువే పడుతుంది దీనికి. ఎందుకంటే పులుపు చేదు, పులుపు బాగా ఉండాలి, పులుపు కారం బాగా ఉండాలండి. ఎందుకంటే చేదు తెలియకుండా ఉంటుందన్నమాట. దానికి మనం పేస్ట్ ఫైన్ పేస్ట్గా ఆడించుకోవాలి మిక్సీలోని. మిక్సీలో పేస్ట్ ఆడిసి మెత్తగా ఆడించాలండి. ముందు నీళ్ళు పోయకుండా ఆడించాలండి. తర్వాత వాటర్ కొంచెం కొంచెం వేసి ఆడుకోవాలి. ముందే నీళ్ళు పోయిస్తే నలగదు నువ్వుల పప్పు. అలాగే ఇప్పుడు బాగా పేస్ట్గా ఆడేసాం కదా. అలాగే మనం ఒక నిమ్మకాయ చింతపండు నానపెట్టుకున్నానండి. దానికి ఎందుకంటే దానిలో అంటే ఇప్పుడు పెరుగు పెరుగు కూడా వేసుకుంటాం, పెరుగు పులుపు సరిపోదు కాబట్టి మనం నిమ్మ చింతపండు కూడా వేసుకోవాలి.
పెరుగు వేసుకోవాలి, తాలింపు
ఇప్పుడు ఒక బౌల్లోకి ఆ పేస్ట్ తీసుకున్న తర్వాత ఈ వేయించిన కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం చింతపండు కూడా పిసిపిసి వేసుకోవాలండి. మనకి ఎంత పుల్ల కావాలో. అంటే మీ కొంతమంది ఇంట్లో పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఇంట్లో పులుపు తక్కువ తినేవాళ్ళు ఉంటారు, మీ ఇష్టమే. కానీ మా ఇంట్లో ఎక్కువ పులుపు తింటామండి, అందుకని పులుపు కొంచెం నేను ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఆ వేసుకుంటేనే రుచి ఉంటుందండి, చప్పకుంటే అసలు బాగుండదు. మీ ఇష్టం, మీరు ఎలాగ మేము తింటున్నాం కదా మీకు తినమని మేము చెప్పట్లేదు, మీ ఇష్టం అన్నమాట. ఇప్పుడు చింతపండు ఎంత కావాలో అంత పులుపు వేసాను. ఇప్పుడు కాకరకాయలో కాకరకాయ ముక్కలకు సరిపోయినట్టు ఉప్పు వేసాను కదా, ఇప్పుడేమో ఆ పేస్ట్కి సరిపోయిన ఉప్పు వేస్తున్నానండి. సరి సరిపోవాలి కదా, లేదంటే బాగుండదు, రుచి రాదన్నమాట. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. ఈ తాలింపుకి ముందు పొయ్యి మీద ప్యాన్ పోపులది పెట్టేసిన తర్వాత వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన దీనికి పోపు ఏంటంటే అండి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, హింగువ, కరివేపాకు ఈ ఈ వస్తువులు వేసుకోవాలి. హింగువ దీనికి మెయిన్ రోల్ ప్లే చేస్తుందండి. హింగువ, కరివేపాకు మెయిన్ రోల్ అయితే హింగువ. మనం ఏ కూరలకైనా, ఏ పచ్చళ్ళకైనా, ఏ పులుసులకైనా తాలింపే రుచి వస్తుంది కదండి. అలా తింటే అసలు రుచి రాదు. అందుకని మనం తాలింపు వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు, ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాత ఇప్పుడు హింగు వేసుకోవాలండి. హింగు వేగిన తర్వాత వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు పొయ్యి పొయ్యి ఆపుకొని ఇప్పుడు తాలింపు పచ్చడిలో వేసుకోవాలండి. ఘాటు కూడా వచ్చిందండి, చాలా బాగా వేగింది, దానివల్ల దగ్గు దగ్గు కూడా వచ్చింది. చూసుకోండి, మాడిపోకుండా చూసుకోండి, అలా ఘాటు రాకుండా చూసుకోండి. వేగిన తర్వాత పెరుగు ఏంటో కలపలేదు అనుకుంటారా, ఉండండి మరి తొందరపడకండి. ఇగో పెరుగు కూడా వేసాను. పెరుగు ఒక టూ త్రీ స్పూన్ వేసుకోవాలండి. వేసుకుంటే దాని రుచే వేరు. ఏంటంటే అన్ని రుచే వస్తాయి అన్నండి, అన్ని సమపాలను వేస్తే కదా ఆ వంటకి రుచి వస్తుంది, ఆ రెసిపీకి.
అలాగే పచ్చడి అయిపోయిందండి, పచ్చడి పక్కన పెట్టేసాను.
ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మనకి
ఇప్పుడేమో ద అల్లం దొండకాయకి మసాలా చేస్తున్నాను.
అలాగే
అలాగే మనకి కారం ఎంత కావాలో దానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలండి.
వేసుకోవాలి.
ఒక నేను ఎనిమిదో తొమ్మిదో ఎండుమిరపకాయలు అల్లం ముక్కలు వేసుకున్నానండి.
ఇప్పుడు అలాగే కొబ్బరి తురుముని కొబ్బరి ముక్కలు అయినా సరే తరిమేసుకొని వేసుకోవాలి.
ఒక మూడు ఇంచుల అల్లం ముక్క, అలాగే సగం కొబ్బరి చిప్ప వేసుకున్నాను ముక్కలు తరుక్కొని. అలాగే ఒక గంట నానవేసిన బియ్యం బియ్యం నానబెట్టిన పెట్టిన నా బియ్యం వేస్తున్నానండి.
అరగంట నానబెట్టిన అండి.
దానివల్ల ఏంటంటే గ్రేవీగా ఉంటుంది కర్రీ. ఎందుకంటే కొబ్బరి కూడా చాలా మంచిదే కదా, కొబ్బరి అల్లం అంతా మన ఆరోగ్యానికి మంచిదే. అలాగే బియ్యం కూడా కొంచెం వేస్తే గ్రేవీగా వస్తుందన్నమాట. ఇది కూడా ఫైన్ ఫైన్ పేస్ట్ పేస్ట్గా రుబ్బుకోవాలండి.
స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక స్పూను, చిన్న స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం పేస్ట్ చేసుకుందాం.
ఈ కర్రీ చాలా ట్రై చేయండి, బాగుంటుంది. అంటే వారాల పొద్దు మీకు ఉల్లి వెల్లుల్లి తినే తినపోయినప్పుడు ఇది బా ఈ కర్రీ బాగా పనికొస్తుందండి. ఎప్పుడు వేపుళ్ళు ఫ్రైలు కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు కాకరకాయ వేపిన ప్యాన్లోనే ఇప్పుడు కర్రీ కూడా చేస్తున్నానండి. దానికి ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు కూడా వేసి ఇవి కొంచెం చిట్టపట్ల ఆడిన తర్వాత, అంటే మినపప్పు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పేస్ట్ను వేసుకోవాలండి. ఇది దగ్గరుండి కలుపుకోవాలండి, అడుగంటుంటుంది. దేనివల్ల అంటే మనం బియ్యం వేసి రుబ్బాం కదా, దానివల్ల కొంచెం అడుగంటుతుంది, జాగ్రత్తగా వేపుకోవాలి. ఇప్పుడు ఆ దొండకాయ ఉడికించిన నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళు కూడా వేస్ట్ చేయకండి. ఆ నీళ్ళు అందులోనే ఎలాగో నీళ్ళు మనం వాటర్ పోసి ఉడకబెడతాం కాబట్టి ఆ మిక్సీ జార్లో ఆ ఆయిల్ ఆ నీళ్ళు వేసి నేను ఉంచాను. ఇప్పుడు ఊడబెట్టుకున్న దొండకాయ దొండకాయలు కూడా వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటర్ కూడా వేయాలి. నేను వాటర్ వేయడం మర్చిపోయాను, చూపించడం మర్చిపోయాను. వాటర్ వేసి పది నిమిషాలు ఉడకపెట్టుకోవాలండి. ఉడకపెట్టుకున్న తర్వాత చూసారా, మూత తీసి చూస్తే దగ్గరుండి ఉడకపెట్టుకోండి, అడుగంటిపోతుంది. నేను అక్కడే దగ్గరుండే చేశాను, అయినా సరే కొంచెం అడుగంటింది. అది తప్పదండి, కొంచెం అడుగంటుతుంది, ఎందుకంటే పిండి పదార్థం ఉంది కదా, దానివల్ల అడుగంటుతుంది అన్నమాట. ఇప్పుడు పొయ్యి అదే స్టవ్ ఆపేసి మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఇది కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. కర్రీ చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే, ఈ రెండు రెసిపీలు ఎలా ఉన్నాయో మీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? మరి కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే కనుక లైక్ చేయండి. ఓకే, ఈ బాయ్ బాయ్, సీ you. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా.